నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. నేను ఉండేది తెలంగాణ, సికింద్రాబాద్, చిలకలూడ యూని గ్యాస్ ఎదురుగా మా సెంటర్ ఉన్నది, హెల్త్ సెంటర్. హెల్త్ గురించి ఎన్నో మూలికలు మీకు అందిస్తూ ఉంటాం, హెల్త్ బెనిఫిట్స్ మీకు తెలియజేస్తూ ఉంటాం. ఇప్పుడు వచ్చేసి చాలా అందరికీ sugar, diabetic patients daily daily ready అవుతూ ఉన్నారు. ఊరు గురించి, ఈ అలోపతిక్ డాక్టర్ల గురించి, అదాని గురించి దేవుడు మనకు ఎన్నో మూలికలు ఇచ్చాడు. ఆ ఇన్సులిన్స్ కంటెంట్ మన బాడీలో తక్కువ అయిపోతుంది, గ్లూకోజ్ మాత్రం బాడీలో ఎక్కువ అయిపోతుంది. ఆ గ్లూకోజ్ మాత్రం ఎక్కువ అయిపోతే సపోజ్ మీకు డయాబెటిక్ మనీ డిక్లేర్ అయిపోతుంది అండి. ఒక్కోసారి డయాబెటిక్ అంటే షుగర్ కానీ బీపీ కానీ, బీపీ గుండెకి సంబంధించిన బీపీ, ఇవి సిమ్టమ్స్ ఆన్ పెన్క్రియాస్ సంబంధించిన సిమ్టమ్స్. ఇది వచ్చేసి డయాబెటిక్. అది పెన్క్రియాస్లో ఇన్సులిన్స్ ఎందుకు ఇడవది, ఏమైంది, అది ఆ లివర్ కింద ఉండే ఒక భాగం, దానికి మనకు దాన్ని తెలుసుకోవాలండి, కారణాలు తెలుసుకోవాలా, ఏమైంది, ఎందుకు అవుతుంది ఇట్లా ఒకటేసారి. అది ఒక్కోసారి మీరు మాత్రలు వాడుతూ ఉంటే, ఆ గోళీలు వాడుతూ ఉంటే ఇక జీవితం అంతా వాడాల. ఆ గోళీలు వాడితేనే మీకు తర్వాత వచ్చేసి ఆ షుగర్ కానీ నార్మల్ అనిపిస్తుంది, బార్డర్లో కనిపిస్తుంది. ఒక్కోసారి హై అయిపోతుంది, కొంచెం లో షుగర్ పడిపోతూ ఉంటుంది. ఆ కారణాలు ఎందుకు వస్తాయి అవి? మన సపోజ్ చెడు అలవాట్ల వలన చాలా మటుకి జంక్ ఫుడ్స్ కానీ, పిజ్జా బర్గర్ కానీ వచ్చేసి, ఇంకా ఆల్కహాల్, మద్యం అలవాటు కానీ ఇవన్నీ ఉండొచ్చు. నిద్ర సరిగా లేకుంటే, ఎక్కువ పని చేస్తే మీరు అన్ని సపోజ్ కావచ్చు ఇట్లా. ఆ టాపిక్ వేరే అది. అదానికి మనం సపోజ్ మీకు ఆ రోజు డిక్లేర్ అయిపోయింది, షుగర్ అయింది, సడన్లీ భయం పడ్డారు, ఇప్పుడు గోళీలు వేసుకోవాలా, ఇన్ని ఎంజీలు వేసుకోవాలా, ఇట్లా మళ్ళీ ఇన్సులిన్ తీసుకోవాలా. ఒక్కోసారి షుగర్ హై అయిపోతే, ఒక్కోసారి కొంచెం చాలా మటుకి షుగర్ లో అయిపోతుంది, బాడీ షుగర్ ఉండదు, గ్లూకోజ్ మాత్రం చాలా తక్కువ అయిపోతుంది, ఇన్సులిన్ పెరిగిపోతూ ఉంటుంది, షుగర్ దిగి డౌన్ అయిపోతాయి. ఇప్పుడు చాలా మటుకి ఇట్లా అవుతుంది, షుగర్ హై అయిపోతుంది. దానివల్ల మనకు ఈ దేవుడు ఇచ్చిన మూలికలు మనం తెలుసుకొని ఈ కాంబినేషన్ ఇట్లా వాడుతూ ఉంటే కొన్ని రోజులలో షుగర్ బార్డర్ లెవెల్కి వచ్చేస్తుంది. మళ్ళీ మీకు ఆ మాత్ర గోళీలు వేసుకో అవసరం ఉండదు. ఈ దేవుడు ఇచ్చిన వరాలండి, దేవుడు ఇచ్చిన అన్ని మూలికలు ఇవి వాడాలా కంపల్సరీ. వాడుతూ ఉంటే మీకు రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఈ తిప్పతీగ చాలామంది తెలుసు, ఇప్పుడు తెలిసిపోయింది. కోవిడ్ తర్వాత తిప్పతీగ గురించి చాలామందికి తెలిసిపోయింది. తిప్పతీగ అంటే ఎట్లా యూజ్ చేస్తారు, తిప్పతీగ ఇది ఈ తీగని ఎట్లా చేయాలా, ఈ ఆకులను ఇట్లా ఉపయోగ చేయాలా చేస్తే పర్వాలేదు. అంటే ఈ తిప్పతీగ ఈ లేతల ఆకులు వేసుకొని కొన్ని ఒక 30-40 ఆకులు వేసుకొని తర్వాత మర్రి చెట్టు అంటే తెలుసు కదా, దాని ఏజ్ ఎంత ఉంటుంది, 400 years 500 years దాకా మర్రి చెట్టు ఉంటుంది. అంత పవర్ అన్న చెట్టు ఇది. ఈ మర్రి చెట్టు ఆకు తెంపుతూ ఉంటే మీకు ఇందులోంచి పాలు వెళ్తాయి. ఇది మర్రి చెట్టు. ఈ ఆకులు ఒక 4-5 ఆకులు వేసుకోవాలా, లేకపోతే ఇట్లా మురి ఇట్లా అంటే డార్క్ పెద్ద ఇట్లా ఉంటాయి. పెద్ద తీసుకుంటే ఒకటి వేసుకో పర్వాలేదు, లేకపోతే ఉంటే 4 ఆకులు వేసుకొని ఒక 20-30 ఇవి తిప్పతీగ ఆకులు. ఈ తమలపాకు అంటే తెలుసుగా అందరు, తమలపాకు అంటే ఈ పాన్ వేసుకుంటేనే అన్ని పనులు చేయవచ్చు, అంత పవర్ వచ్చేస్తుంది. ఒక లేబర్ ఒక హార్డ్ వర్క్ చేసుకోవాలంటే ఓ పాన్ బీడ వేసుకొని ఫటాఫట్ ఫటాఫట్ పనిచేస్తాడు. అంత శక్తి, అంత ఇమ్యూనిటీ అంత వచ్చేస్తుంది బాడీలో ఓ పాన్ బీడ వేస్తే. అన్నం అరగడారు, పాన్ ఖాళీ పాన్ దేదో దిలాజో సాబ్ my com కర్ లేతో ఆప్కా అంట. అట్లా పాన్లో ఎన్నో ఉన్నాయి. ఇది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇది, ఆర్ హార్ట్ని మనకు సేవ్ చేస్తుంది, హార్ట్ని కొలెస్ట్రాల్ తీయేస్తుంది, ఫ్యాట్ తీయేస్తుంది. పాన్ తినేటోళ్ళు మంచిగా సిమ్గా ఉంటారు. పాన్ తినేటోళ్ళు వచ్చేసి ఇది పాన్లో ఇంత విటమిన్స్ చాలా ఉన్నాయి. ఈ షుగర్ వల్ల ఈ పాన్లో రెండు రెండు ఆకులు తీసుకొచ్చి దాన్ని మొత్తం ఇవి మూడు కలిపేసి మీరు జ్యూస్ లాగా తీసుకుంటా ఉంటే మార్నింగ్ టైంలో దేవుని చేయాలా, ఎక్కువ ఉంటే షుగర్ మీకు 200 దాటితే షుగర్ మీకు 2 టైమ్స్ తీసుకోండి. లే బార్డర్కు ఉన్న షుగర్ ఇప్పుడే మాకు కన్ఫామ్ అయింది షుగర్ వచ్చింది అని అట్లా వేసుకుంటూ ఉంటే మీరు 1 టైం కంపల్సరీ వేసుకోండి. ఇంకా మీరు వారంలో తీసుకొని చూడండి, నా చెప్పిన చిట్కా దేవుని అలా మీకు రిజల్ట్ వస్తుంది. మళ్ళీ గోళీ జోళీతో పోయే అవసరం ఉండదు, మన అలోపతిక్ మెడిసిన్ వాడే అవసరం ఉండదు. మీరు దీవెనలు చేయండి, మా దీవెనలు మీ దగ్గర మేము ఇస్తాం మీకు దీవెనలు. నూరేళ్ళు బతకాలండి, మంచి ఆరోగ్యంగా ఉండాలి. నమస్తే, నమస్కారం. నేను హకీమ్ అబ్దుల్ జబ్బార్. ఇంకా షుగర్ తెలుసుకోవాలంటే షుగర్ పైన మీకు ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే మీరు నా ఫోన్ నెంబర్ తీసుకోండి, 9849461232. Hakeem Abdul Jabbar.